Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
పెబ్బేరు పట్టణ కేంద్రంలోని రాష్ట్ర స్థాయి డ్యాన్స్ ప్రోగ్రాం విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలి. నిర్వాహకులకు 20,000 రూపాయల ప్రోత్సాహకం అందించిన డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, ఏఐసిసి కార్యదర్శి పెబ్బేరు పట్టణ కేంద్రంలో ఈరోజు సాయిరాం ఫంక్షన్ హాల్లో నందు ఎస్ఆర్టీ డ్యాన్స్ స్టూడియో ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి డ్యాన్స్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. నిర్వాహకులు శివకుమార్ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి, రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, ఏఐసిసి కార్యదర్శి పాల్గొని పర్ఫార్మెన్స్ ను చూసి విద్యార్థులను అభినందించడం జరిగింది. నిర్వాహకులు శివకుమార్ కి 20,000 ప్రోత్సాహం అందించడం జరిగింది. డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని, ఉత్తమమైన ప్రతిభను కనబరిచి ప్రాంతానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ యాదవ్, పెబ్బేరు మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గౌడి బుచ్చారెడ్డి, డీసీసీ కార్యదర్శి చల్లా హరిశంకర్ రెడ్డి, సింగిల్ విండో చైర్మన్ పెబ్బేరు గౌని కోదండ రామరెడ్డి, సీనియర్ నాయకులు కొంతం దయాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాంపురం సహదేవుడు, తోమలపల్లి కృపాకర్ రెడ్డి, ఈశ్వర్రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, జనుంపల్లి సాయిరెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు మన్యం సుగూరు, మాజీ సర్పంచ్ రాజశేఖర్ గౌడ్, ఆనంద్ సాగర్, వడ్డే అంజీ, ఎండి నిజాం, శివప్రసాద్ గౌడ్, పాతపల్లి చంద్రశేఖర్, మిద్దె శ్రీకాంత్, కమలాకర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, రామేశ్వర్ రెడ్డి, బాలరాజు, గంధం ఆంజీ, గోపాల్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నాతో పాటుగా విచ్చేసిన పెబ్బేరు మండల మిగతా ప్రాంతాల నాయకులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, శివకుమార్ గారు dance master, SRT dance studio పెబ్బేరులో స్థాపించి మీ అందరికీ చక్కటి శిక్షణ వారు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ డ్యాన్స్ కాంపిటీషన్స్ మీరు నిర్వహించి ఇప్పుడు సాయంకాలం పూట మిగతా ప్రాంతాల వాళ్ళు కొత్తగూడ నుంచి వచ్చినారు, షాద్నగర్ నుంచి వచ్చినారు, ఉమ్మడి జిల్లా మొత్తం కూడా రావడం జరిగింది. దాంట్లో రాజు మాస్టర్, బన్నీ మాస్టర్, మిగతా డ్యాన్స్ మాస్టర్స్ అందరు కూడా నేను పెబ్బేరు తరఫున స్వాగతం తెలియజేస్తూ, పిల్లలు మనకు ఈ డ్యాన్స్ స్పోర్ట్స్ ఏమాదిరి నేర్చుకుంటామో డ్యాన్స్ కూడా మరీ ముఖ్యంగా అమ్మాయిలు, ఈ మధ్య అమ్మాయిల కన్నా అబ్బాయిలే ఎక్కువ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు.
సినిమాలు చూసిన తర్వాత ఆ సినిమాలో ఉండే డ్యాన్స్ను మనం అనుకరిస్తూ ఇంట్లోనే డ్యాన్స్ నేర్చుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళకు ఈరోజు మన శివకుమార్ గారు పెబ్బేరులో ఈ డ్యాన్స్ ప్రోగ్రాం నేర్పించే ప్రోగ్రాం ఏర్పాటు చేయడం గొప్ప విషయం, కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం గొప్ప విషయం. ఇందులో గెలుపొందిన వాళ్ళు, గెలవలేనటువంటి వాళ్ళు అందరూ దాన్ని సమానంగా తీసుకొని ఇంకా బాగా కృషి చేసి వచ్చే సంవత్సరం ఇంకా గొప్పగా మీ పర్ఫార్మెన్స్ ఉండాలని నేను కోరుకుంటూ శివకుమార్ గారికి ఈ పెబ్బేరులో ఈ డ్యాన్స్ స్కూలు, ఈ డ్యాన్స్ స్టూడియో నడపడానికి కావాల్సిన సహాయం మా నుంచి ఏమైనా కావలిస్తే కూడా ప్రభుత్వం తరఫున కానీ వ్యక్తిగతంగా మా నుంచి కానీ తప్పకుండా మీ ఎంట ఉండి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామనేటువంటి మాట నేను సవినయంగా మనం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి హృదయపూర్వక కృతజ్ఞతలు మీ అందరికీ కూడా.